పశ్చిమగోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల వల్ల తణుకు నియోజకవర్గంలో అత్తిలి మండలం మంచిలి, ఆరవెల్లి, దొంతపల్లి, కంచుమర్రు, కిన్నెరపురం, ఈడూరు, కొమ్మర మరియు పలు గ్రామాల్లో ఆరిమిల్లి రాధాకృష్ణ పర్యటించారు.
గురుగారు కొద్దిగా వెనక్కుండమన్నా అన్న.
మళ్ళీ దమ్ముల నుంచి మొదలవ్వాలి. వర్షాల వలన అత్తిలి మండలంలో దాదాపు ఏడు వేల ఎకరాలకు సంబంధించి ఈరోజు నాట్లన్నీ కూడా పూర్తవడం జరిగింది. దానిలో అధిక వర్షాల వలన నాలుగు వేల ఎకరాల పంట పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. అంటే ఆ విధంగా ఈరోజు ఏ విధంగా రైతులందరూ కూడా ఈరోజు ఊడుపులన్నీ అయిపోయిన తర్వాత మందు కూడా కొట్టి ఎకరానికి పదివేల రూపాయలు ఇప్పటి వరకు ఖర్చు పెట్టుకుని ఉన్నారు. ఇదంతా కూడా నష్టం జరిగే విధంగా రైతులకి అధిక వర్షాలు, అకాల వర్షాల వలన ఈరోజు ఈ విధంగా జరగడం జరిగింది. ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగాను కూడా రైతులను ఆదుకునే విధంగా మంత్రుల బృందాన్ని కూడా పంపి జిల్లాల వారీగా అన్నీ కూడా ఎక్కడ ఏ విధంగా జరిగిందనేది నష్ట నష్టాన్ని కూడా చూసి స్వయంగా ప్రభుత్వానికి ఒక నివేదిక అంది నివేదిక అందించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి రైతుని కూడా ఆదుకునే విధంగా, అలాగే ఈ నీరు అంతా కూడా తగ్గిన తర్వాత ఏ విధంగా రైతులు ముందుకెళ్లాలనేది కూడా వ్యవసాయ అధికారులతో కలిసి ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తాం. ఈరోజు ఇటువంటి దుస్థితి ఏర్పడటానికి ముఖ్య కారణం గత ఐదు సంవత్సరాలుగా డ్రైన్లు కానీ కెనాల్స్ కానీ కనీసం తూడు తీయలేదు, ఎక్కడా కూడా డీసిల్టింగ్ చేయలేదు, మట్టి తీయలేదు. ఈ విధంగా అన్నీ కూడా పూర్తి నిర్లక్ష్యం వలన గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ స్థానికంగా మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రైతాంగం పట్ల ఏ రోజు కూడా సానుకూలంగా స్పందించి వారికి కావాల్సినటువంటి అవసరాలని తీర్చలేనటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాలు ఏర్పడింది. ఈరోజు మరలా దానివలన ఈరోజు రైతులు ఈ విధంగా ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడింది. భవిష్యత్తులో పూర్తిగా కెనాల్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్లు కానీ, స్లూయిస్ లాకులు కానీ అన్నీ కూడా రిపేర్లు చేసే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మనకు శాశ్వత పరిష్కారాన్ని తీసుకొచ్చే విధంగా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నీటి సంఘాలను కూడా ఏర్పరిచి నీటి పారుదల వ్యవస్థను కూడా సక్రమంగా జరిగే విధంగా కూడా ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో నీటి సంఘాలను కూడా నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు భవిష్యత్తులో నీటి సంఘాలను కూడా ఏర్పాటు చేసి నీ సాగునీరు వ్యవస్థని పటిష్టం చేసి అన్ని విధాలుగాను కూడా రైతుకి అండగా నిలబడుతుంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.